Welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1182వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. బల్వంత్ పని వాళ్ళని మీరు ఉద్యోగంలో చేరేటప్పుడు ఏ షిఫ్ట్ అయితే మాట్లాడుకున్నారో దాని ప్రకారమే పని చేయండి అని చెప్పడంతో వాళ్ళంతా సంతోషిస్తారు. ఇంతలో భీమా, చూడండి బల్వంత్ సర్కార్ జీ, మేము మీతో ఒక విన్నపం మాట్లాడాలనుకుంటున్నాము. మేము ఉద్యోగం గురించి మాట్లాడాలనుకున్నామే కానీ మా ద్వారా ఒకరికి ఉద్యోగం లేకుండా పోవాలని ఎప్పుడూ అనుకున్నది లేదు. అందులో అతని తప్పు కూడా ఏమీ లేదు. అతను పని చేయించాలన్న ఉద్దేశంతోనే ఇలా మాతో మాట్లాడాడు. కాబట్టి అతన్ని కూడా మీరు ఉద్యోగం నుంచి తొలగించవద్దు. దయచేసి అతనికి కూడా ఒక అవకాశం ఇవ్వండి. అతను కూడా ఒక కుటుంబం కలిగిన వ్యక్తి కాబట్టి తిరిగి అతనికి మరలా ఉద్యోగ అవకాశాన్ని కలగజేయండి అని అడుగుతారు. వెంటనే బల్వంత్ అలాగే అని అక్కడి నుంచి బయలుదేరుతాడు. చూడు చోటోపాధ్యాయ్, నీవు కూడా ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. చాలా జాగ్రత్తగా ఇక్కడ పనిచేసే వర్కర్స్ అందరికీ మీరు కొంచెం పనిని తెలియపరచండి. అలాగే ఇటువంటి తప్పిదాలు చేయకుండా తగు జాగ్రత్తలు తీసుకునేలాగా చూడండి అని చెప్పి అలా వాళ్ళకి చెబుతారు. ఇంతలో కులకర్ణి సర్కార్ కూడా అలాగే చెప్పేసేసి హరిఓం అని అక్కడి నుంచి బయలుదేరుతారు. వర్కర్స్ అంతా సాయినాథ్ మహారాజ్కి జై, సాయినాథ్ మహారాజ్కి జై అని చెప్పి అలా ఘనంగా సాయిని కొంచెం పొగిడి ఆ తర్వాత అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇంతలో ఒక వ్యక్తి, చూసావా, నిన్న ఉద్యోగం నుండి భీమాని నీవు తొలగించావు, ఆ వ్యక్తే ఇప్పుడు నీకు మరలా తిరిగి ఉద్యోగం లభించేలాగా చేశాడు, అది భీమా యొక్క గొప్పతనం అని అక్కడి నుంచి అతను నెమ్మదిగా నడుచుకొని వెళ్ళిపోతాడు. చివరిలో సాయి, చూడు ఒకటి గుర్తుపెట్టుకో, నీవు ఈగోతో ఇటువంటి పనులు చేయడం మంచిది కాదు. ఒక విషయం మాత్రం నిజం, గొప్ప స్థాయికి ఎదగాలనుకుంటే బాగానే ఉంటుంది, కానీ ఒకరిని ఇబ్బంది పెట్టి మాత్రం పైకి ఎదగాలనుకుంటే అది చాలా తప్పు. మనం చేసిన తప్పుల్ని కూడా ఒప్పుకోవడం చాలా అవసరం. జీవితంలో మరోసారి అటువంటి తప్పిదాలని మనం చేయకుండా ఉండాలి అంటే ఇది ఒక గుణపాఠం లాగా మనకి తెలియపరుస్తుంది అని సాయి చెబుతారు. రేపు ప్రహ్లాద్ అలాగే విశ్వాస్ వారి యొక్క టీమ్స్తో కబడ్డీకి సిద్ధంగా ఉంటారు. ఇంతలో అక్కడికి పాటిల్ గారు, శ్రీకాంత్ గారు చేరుకుంటారు. మీరు ఇప్పుడు పోటీకి సిద్ధంగా ఉన్నారా అని అడుగుతారు. వెంటనే పాటిల్ గారు, చూడండి, మీ ఇద్దరి మధ్య ఇప్పుడు పోటీ కొనసాగుతుంది. అందరూ రసవత్తగా జరగబోయే ఈ పోటీ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మీ ఇద్దరికి ఆల్ the best. అలాగే ఇప్పుడు మీ ఇద్దరి మధ్య జరుగుతున్న ఈ పోటీకి మీరు సంసిద్ధంగా ఉన్నారు కాబట్టి ఎంపైర్గా శ్రీకాంత్ అధ్యాపకులు గారిని నియమించడం జరుగుతుంది. మీకు ఎటువంటి అభ్యంతరం లేదు కదా అని అడుగుతారు. హా అని వాళ్ళ ఇద్దరి మధ్య అలా పోటీకి సిద్ధం చేస్తారు. ఇద్దరు రెండు టీంలు సిద్ధంగా ఉన్న తర్వాత ఒక టీంలో నుంచి మదన్ని మొదట పంపిస్తారు. వెంటనే అలా అతను గెలిచి వస్తాడు. ఆ తర్వాత ప్రహ్లాద్ టీం నుంచి ఒకరిని పంపిస్తారు. అతను అక్కడ చిక్కుకుపోతాడు. వెంటనే ఇంకొక వ్యక్తిని పంపిస్తారు. అతను కూడా చిక్కుకుంటాడు. ఇలా వారి మధ్య పోటీ చాలా గట్టిగా జరుగుతూ ఉంటుంది. ఇంతలో ప్రహ్లాద్ కూడా టీంలో నుంచి బయటికి వెళ్లాల్సి ఉంటుంది. ఆ తర్వాత నీల్ అవుట్ అయిపోతాడు. వెంటనే చేతన్ కూడా అలా అవుట్ అయిపోతాడు. ఒక టీంలో నుంచి మరొక టీంలో నుంచి అలా ఒక్కొక్కరిగా బయటికి వెళ్తూ ఉంటారు. ఇంతలో ప్రహ్లాద్కి మరలా లోపలికి వచ్చే అవకాశం లభిస్తుంది. విశ్వాస్ అలా ఒక్కసారిగా వచ్చి ఇరుక్కపోయి అతను అవుట్ అయిపోతాడు. వెంటనే అతను చాలా ఆవేశంగా తన టీం దగ్గరికి చేరుకొని, చూడండి, ఏది ఏమైనా కానీ ప్రహ్లాద్ని ఓడించాల్సి ఉంటుంది, అదే నా యొక్క లక్ష్యం అని చెప్పి అలా బయట కూర్చుంటాడు. ఇంతలో ప్రహ్లాద్ టీంలో నుంచి ఒకరు వెళ్ళి అలా ఇరుక్కోవడంతో వెంటనే విశ్వాస్కి మరలా లోపలికి వచ్చే అవకాశం లభిస్తుంది. అలా పోటీ హోరాహోరీగా జరుగుతుంది. ఇంతలో ప్రహ్లాద్ టీంలోకి వచ్చిన ఆ వ్యక్తి మరలా చేతన్ వెళ్తాడు. అతను మరలా అవుట్ అయిపోతాడు. ఇలా చివరికి ప్రహ్లాద్ టీంలో కేవలం ఇద్దరు ఉంటారు. వెంటనే అలా విశ్వాస్ టీంలోంచి వచ్చి ప్రహ్లాద్ని పట్టుకోబోయి పక్క వ్యక్తిని పట్టుకుంటాడు. అతను కూడా అవుట్ అవుతాడు. చివరగా కూతకి ప్రహ్లాద్ మాత్రమే ఉండి అతను వెళ్లాల్సి వస్తుంది. వెంటనే ప్రహ్లాద్ అలా భయపడుతున్నట్టుగా అతను ఆలోచిస్తూ సాయి చెప్పిన మాటల్ని అతను గుర్తు చేసుకుంటాడు. ఏది ఏమైనా కూడా నీవు ఎట్టి పరిస్థితుల్లోనూ వెనకడుగు వేయకూడదు. ఆంజనేయ స్వామిని తలుచుకొని మనం ఏ కార్యం తలపెట్టినా కూడా విజయం వరిస్తుంది అని చెప్పి అలా హనుమంతుని గురించి ఒకసారి సాయి సంజీవని తెచ్చే ఆ యొక్క కథని వాళ్ళకి వినిపించిన సంగతిని గుర్తు చేసుకొని అతను ఒక్కసారిగా ఓం సాయిరాం ఓం సాయిరాం అని అలా కూతని మొదలుపెట్టి అవతల కోర్టులోనికి వెళ్తాడు. వెంటనే అలా వెళ్ళి వాళ్ళని పట్టుకునే క్రమంలో ఒక్కసారిగా ప్రహ్లాద్ని అందరూ కలిసి పట్టుకుంటారు. ప్రహ్లాద్ వాళ్ళ అందరినీ గట్టిగా కూత ఆపకుండా ఈడ్చుకొని అలా గీత వరకు తీసుకువస్తాడు. అలా వచ్చి గీతని ఒక్కసారిగా పట్టుకుంటాడు. ఆ టీంలో వాళ్ళంతా ఓడిపోతారు. ప్రహ్లాద్ టీం గెలుస్తుంది. అందరూ సంబరాలు జరుపుకుంటారు. ఫైనల్గా ప్రహ్లాద్ విజయాన్ని వరిస్తాడు. వైపు వైశాలి ఆరోగ్యం బాగోలేక నిద్రపోతూ ఉండగా ఇంతలో భర్త వచ్చి ఎలా ఉంది నీకు, పరిస్థితి ఏమిటి అని చెప్పి, నేను నీకోసం తీసుకువచ్చిన మందులు వేసుకున్నావా, నేను నాకు వడ్డించుకొని తింటాను, నీవు మొదట నాకు ఈ విషయం చెప్పు, అసలు ఈ కొత్త బాటిల్ ఎక్కడి నుంచి వచ్చింది, నేను నీకోసం తీసుకువచ్చాను కదా మందులు, అవేమయ్యాయి, ఏమిటి, నీకు డబ్బు ఇచ్చెళ్ళాను కదా అనగా వెంటనే ఆమె, అది నేను డబ్బులు ఆ సరుగులో పెట్టాను, అవి ఎటుపోయాయో కూడా తెలియలేదండి అని కంగారు పడుతూ నాకు అంతా వెతికాను అనగా వెంటనే అతను, ఏమిటి డబ్బులు పోగొట్టావా, ఏమైంది, నీకేమైనా మతి భ్రమించిందా, అసలు ఈ మధ్యకాలంలో నీవు సరిగా పని చేయడమే లేదు అనగా వెంటనే ఆమె, చూడండి నేనేమీ కావాలని పోగొట్టలేదు, నాకు అసలు అర్థం కావడం లేదు, మీరు నాకు మందులు తేవాలంటే తేండి, లేదంటే వదిలేసేయండి అనగా వెంటనే అతను, నేను డబ్బు గురించి కాదు, ఇలాగే కొనసాగితే మన కుటుంబ అవసరాలు ఎలా తీరుతాయి, మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది కదా. పిల్లవాడి గురించి బాగా జాగ్రత్తగా ఆలోచించే కదా ఇవన్నీ చేస్తున్నాము. నీవు ఈ మధ్య సరిగా పని చేస్తున్నావో లేదో తెలియడం లేదు, కానీ ఇటువంటి అనవసరమైనవి అన్నీ పోగొడుతున్నావు. పిల్లవాడి భవిష్యత్తు బాగుండాలంటే జాగ్రత్తగా ఉండాల్సింది కదా. నీవు అసలు ఇంత పనికి మాలిన దానిలాగా ఎందుకు తయారవుతున్నావు అని కోపంతో మాట్లాడి ఆ తర్వాత విశ్వ, నీవు కానీ ఆ డబ్బు ఏమైనా తీసావా అని అడుగుతారు. వెంటనే పిల్లవాడు, మీరు నాకు అసలు డబ్బు ఇవ్వడమే మానేశారు కదా, మీరు నన్నెందుకు అడుగుతున్నారు అని అడగా వెంటనే తండ్రి, నేను అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్పు అని అంటారు. పిల్లవాడు చాలా ఆవేశంగా, అంటే మీ అర్థం నేను దొంగిలించాననా? అయినా మీరు అమ్మను అంతగా కోపడుతున్నారు. మీకు నిజంగా అమ్మ మీద అంత శ్రద్ధే ఉన్నట్టయితే మీరు అసలు ఒకరోజు సెలవు తీసుకుని అమ్మని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళవచ్చు కదా. పైగా నన్ను ఇప్పుడు దొంగ అని కూడా అంటున్నారు. అసలు ఇదంతా ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారో నాకు అర్థం కావడం లేదు అని లోపలికి వెళ్ళిపోతాడు. ఇంతలో తండ్రి అక్కడికి చేరుకొని, చూడు, నీవు ఈ మధ్య ఓవర్ టైం చేస్తున్నావు, చక్కగా చూసుకుంటున్నావు, కానీ ఒకటి మాత్రం నిజం, కుటుంబ భారమంతా కోడల మీద పడిపోయింది. ఆమె కుటుంబ పనులన్నింటినీ చేస్తూ మా అవసరాలు తీరుస్తూ అన్ని పనుల మీద ఆమె శ్రద్ధ తీసుకోలేక ఇలా ఇబ్బంది పడుతుంది. నీవు కుటుంబ బాధ్యతల్ని కొంచెం జాగ్రత్తలు తీసుకోవడం కూడా ముఖ్యమే. సంపాదిస్తే సరిపోదు, వాటిని జాగ్రత్తగా నీవు ఖర్చు పెట్టడం, అలాగే కుటుంబం పట్ల కొంచెం శ్రద్ధ వహించడం అవసరం. నిద్రపోయే సమయానికి వస్తున్నావు, నిద్ర లేచి వెళ్ళిపోతున్నావు. ఇదే నా కుటుంబ బాధ్యతలు తీసుకోవడం అంటే? కొంచెం నీవు జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సి ఉంటుంది కదా అని అంటారు. వెంటనే అతను, ఏం చేయమంటారు, పని ఎక్కువగా ఉంటుంది, నాకు కూడా కొంచెం నీరసంగా ఉంటుంది, ఏం చేయాలి, బాధ్యతలు అన్నాక ఇలాగే ఉంటాయి అని చెప్పి మాట్లాడుతూ మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు ఉదయం ఒక వ్యక్తి ఆరెంజ్ పండ్లు ఆరెంజ్ పండ్లు అని అమ్ముతూ ఉండగా ఇంతలో అటువైపు నుంచి అలా విశ్వాస్ చేరుకొని, చూడండి భయ్యా, నా చేతులు మురికిగా ఉన్నాయి, కొంచెం కడుక్కోవడానికి నీళ్లు పోస్తారా అని అడుగుతాడు. వెంటనే అతను హా అలాగే అని చెప్పి అలా నీరు పోసే పనిలో ఉంటాడు. ఇంతలో అలా మదన్ అతన్ని చూడకుండా చాలా జాగ్రత్తగా అక్కడికి చేరుకొని కొన్ని పండ్లు తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెంటనే అలా విశ్వ కూడా పరిగెత్తుకుంటూ అతని దగ్గరికి చేరుకొని, నీవు ఆరెంజ్ పండ్లు తీసుకువచ్చేసావన్నమాట దొంగిలించి, నీకు తెలుసా, నీవు ఇటువంటి చిలిపి పనులు చేస్తుంటే నాకు చాలా మజాగా అనిపిస్తుంది. నేను ఇటువంటి పనులు ఎప్పుడు చేసిందే లేదు. ఇటువంటి పనులు చేయడం వలన మనకి ఉచితంగా ఇవన్నీ లభిస్తాయి, నీకు తెలుసా, నా ఇంతకు ముందు స్నేహితులైతే ఇవన్నీ చేయడం చాలా తప్పు అని మాట్లాడతారు. ఇలా చేయడం వలన నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది అని అంటారు. వెంటనే మదన్, చూడు, వీటిని దొంగతనాలు అనరు, అల్లరి పనులు అంటారు. సహజంగా చిన్నపిల్లలు ఎవరైనా చేస్తారులే, తిను అని వాళ్ళు మాట్లాడుకుంటూ అలా వాటిని తింటూ ఉంటారు.
ఇంతలో మదన్ ఇవి కొంచెం పుల్లగా అనిపిస్తున్నాయి అని మాట్లాడతారు. వెంటనే సాయి అక్కడికి చేరుకొని, చూడండి, కష్టపడి సంపాదించి కొనుగోలు చేసినవి మనం ఎలా ఉన్నప్పటికీ కూడా తింటాము, కానీ ఇలా తీసుకోవడం సరైనది కాదు అని అంటారు. రేపు అలా కార్మికులంతా పనిచేస్తూ ఉంటారు. అక్కడికి విశ్వాస్ తండ్రి చేరుకొని అలా చూడగా భీమా అలాగే మిగతా వారంతా అలా మాట్లాడుకుంటూ పనులు చేయడం కనిపిస్తుంది. అతనికి ఒక్కసారిగా ముందు రోజు జరిగిన అవమానం కళ్ళ ముందు మెదులుతుంది. వెంటనే చోటోపాధ్యాయ్ అక్కడికి చేరుకొని, చూడు ఏమిటి అలాగే మౌనంగా ఉన్నావు, నిన్న జరిగిన దాని గురించి ఆలోచిస్తున్నట్టుగా ఉన్నావు, చూడు ఒకటి గుర్తుపెట్టుకో, ఎప్పుడైనా ఒకటి జరిగినప్పుడు దాని గురించి ఎక్కువగా ఆలోచించి మనసు పాడు చేసుకోకూడదు. నీవు ఆ యొక్క సంఘటనని గుర్తుపెట్టుకొని దానికి ప్రతీకారంగా నీవు పనులు చేయాల్సి ఉంటుంది. నీవు ఎక్కువ పని చేయించడం మొదలు పెట్టాల్సి ఉంటుంది. వీళ్ళు ఓవర్ టైం చేయడానికి ఇష్టపడడం లేదు కాబట్టి రోజులోనే ఏదైతే వాళ్ళు షిఫ్ట్ చేస్తారో ఆ షిఫ్ట్లోనే పనంతా అయిపోయేలాగా వాళ్ళని ఖాళీగా ఉంచకుండా చాలా ఎక్కువ సమయం పని చేయించాల్సి ఉంటుంది అని అంటారు. వెంటనే అతను, నాకు అర్థమైంది చోటోపాధ్యాయ్, నిన్న భీమా నన్ను అవమానించిన సంఘటన నేను జీవితంలో ఎప్పటికీ మర్చిపోను. అలాగే ఓవర్ టైం చేయకుండానే వారితో పని చేపిస్తాను, చూడండి ఆర్డర్ ఖచ్చితంగా పూర్తయిపోయేలాగా చేస్తాను అని. వినండి వినండి, మీరు జాగ్రత్తగా పని చేయాల్సి ఉంటుంది. అనవసరపు విషయాల గురించి ఎవరైతే మాట్లాడుతూ పనులు చేస్తారో వారి యొక్క జీతంలో సగం జీతం కట్ చేస్తాను. అలాగే మీరు మాట్లాడుతూ పనులు చేశారనుకోండి, ఇప్పటి నుంచి భోజన సమయం అరగంటకి కుదిస్తాను. అందరూ ఎవరైతే సక్రమంగా పనిచేస్తారో వారికి మాత్రమే సరిగా జీతం లభిస్తుంది. ముందు ఆ యొక్క దృష్టి మొత్తం అలా పని మీద పెట్టండి అని చెప్పి కోపంతో మాట్లాడతారు. వెంటనే చోటోపాధ్యాయ్ ఇతను నిజంగా నిన్న గట్టి అవమానం జరగడంతో ఈరోజు తగు జాగ్రత్త తీసుకుంటున్నాడు. ఇతను ఎంతకాలం ఈ పనిలో ఉంటాడో అంత పని త్వరగా పూర్తయిపోతుంది అని మనసులో అనుకుంటాడు. వైపు సాయి ఇటువంటి పనులు చేయడం మంచిది కాదు అని చెప్పగా వెంటనే అలా మదన్, చూడండి బైరాగి, మేమేమీ పెద్ద పెద్ద తప్పిదాలు చేయడం లేదు, ఇవి సహజంగా చిలిపి అల్లరి పనులు ఎవరైనా చేస్తారు అనగా వెంటనే సాయి, ఇవి చిలిపి అల్లరి పనులు అయ్యుండొచ్చు, మీకు ఇప్పుడు మంచిగానే అనిపిస్తాయి, కానీ భవిష్యత్తులో ఇవి తీవ్ర పరిణామాలు ఎదుర్కొనేలాగా చేస్తాయి. అవి ఇప్పటి నుంచే మానుకుంటే మంచిది. మీరు ఇలా చేయడం సరైనది కాదు. విశ్వాస్, బాగా గుర్తుపెట్టుకో, నేను చెప్తున్నాను కదా, నీవు ఇలా చేయడం సరి అనేది కాదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెంటనే అలా ఆలోచిస్తూ ఉండగా ఇంతలో మదన్, ఒకవేళ ఈ బైరాగి చెప్పిన మాటలకి ఇతను ఇన్ఫ్లుయెన్స్ అయితేను అప్పుడు నాకు డబ్బులు ఇచ్చే వ్యక్తి ఉండరు అని చెప్పి, చూడు విశ్వాస్, సహజంగా పిల్లలను ఇలా చేసినంత మాత్రాన ఏమీ కాదు. నీకు ఒక విషయం చెప్పమంటావా, నిన్న ఓడిపోయామని నువ్వు ఆలోచిస్తున్నావేమో, అటువంటి దాని గురించి ఏం పట్టించుకోవద్దు. పిల్లలంతా ఈసారి చక్కగా ఆడి విజయం వరిద్దాము అని మాట్లాడుకుంటున్నారు. కాబట్టి నీవు ఎక్కువ ఫోకస్ చేయడం కోసం ఎక్కువగా మనం ఆలోచించాల్సి ఉంటుంది. ఈ పనుల గురించి మాత్రం నీవు ఎక్కువ థింక్ చేయవద్దు అని అలా చెప్పి మనం ఈసారి బాగా సాధన చేసి ఎలాగైనా సరే విజయం వరించాలి, అలాగే కృషి చేయాలి అని అంటారు. వెంటనే అతను హా వాళ్ళని ఈసారి చీటింగ్ చేసైనా మనం గెలిచే ప్రయత్నం చేద్దాము అని చెప్పి వాళ్ళ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. వెంటనే మదన్, నీవు కొంచెం డబ్బు ఏర్పాటు చేయగలుగుతావా అనగా అతను విశ్వాస్, హా నేను డబ్బు ఏర్పాటు చేస్తాను, వాళ్ళని ఓడించడం కోసం ఏదైనా పథకం వేయండి, వాళ్ళ ఓటమిని నేను చవి చూడాలనుకుంటున్నాను, నేను విజయం వరించాలనుకుంటున్నాను అని అలా మాట్లాడుకుంటూ ఉంటారు. రాత్రి సమయానికి అలా విశ్వాస్ ఇంటి వద్దకు చేరుకొని, అమ్మ నీ ఆరోగ్యం ఎలా ఉంది, ఇప్పుడు బాగానే ఉందా? ఒకవేళ నాన్నగారు వస్తే నేనే భోజనం వడ్డిస్తాను, నీవు ప్రశాంతంగా విశ్రాంతి తీసుకో, నీకు ఆరోగ్యం బాగుండడమే నాకు కావాలి అనగా వెంటనే తల్లి, అలాగే బాబు, నిజంగా నీవు నన్ను చాలా చక్కగా చూసుకుంటున్నావు, జాగ్రత్తగా నన్ను చూసుకుంటున్నావు, నిజంగా ఇటువంటి కుమారుడు లభించడం నా అదృష్టం. చూడు, నీవు ఇదే విధంగా చదువు మీద కూడా శ్రద్ధ ఉంచు, అంతా మంచి జరుగుతుంది, నీవు భవిష్యత్తులో గొప్పవాడిగా ఎదగడమే నాకు కావాలి అని చెప్పి అలా మాట్లాడుతూ మాట్లాడుతూ ఆమె నిద్రలోనికి జారుకుంటుంది. వెంటనే అలా విశ్వాస్ ఎవరు చూడడం లేదని చెప్పి జాగ్రత్తగా అలా నానమ్మ తాతయ్య కూడా నిద్రపోయారని నిర్ధారించుకున్న తర్వాత తల్లి కూడా పడుకున్న తర్వాత బీరువా దగ్గరికి చేరుకొని అటు ఇటు చూసి నెమ్మదిగా ఆ బీరువాని తెరిచి లోపల ఉన్న డబ్బులని అలా అతను కాజేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి చేరుకున్న తండ్రి ఒక్కసారిగా అలా చూసి విశ్వాస్ అని పెద్దగా అరుస్తాడు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.